హలో అందరికీ, welcome back to Anu Diaries. మా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe to our channel. మీలో ఎవరికన్నా టైం ట్రావెల్ చేయాలని ఉందా? 80స్లో ఉండే హౌసెస్, క్లినిక్స్, హాస్పిటల్స్, స్కూల్స్ ఇవన్నీ చూడాలనుకుంటున్నారా? అయితే బెంగళూరులో ఉన్న మోడల్ హెరిటేజ్ విలేజ్కి అయితే ఒక్కసారి విజిట్ చేయండి. దీన్నే రంగోలీ గార్డెన్స్ అని కూడా అంటారు. దీన్ని మనం ఒక్కసారి విజిట్ చేస్తే 80స్లో ఒక విలేజ్కి వెళ్తే ఎలా అయితే ఉంటుందో, మీరు లైవ్లో ఒక విలేజ్లో నడుస్తున్నట్టు విలేజ్ వాతావరణమే ఉంటుంది అక్కడ. మనం ఎంటర్ అవ్వగానే left side car and bike parking అయితే ఉంటుంది. ఇది టికెట్లో ఇంక్లూడ్ అవ్వదండి. మనం పార్కింగ్కి సపరేట్గా టికెట్ తీసుకోవాల్సి వస్తుంది. మనం పార్కింగ్ చేసుకున్న తర్వాత మనం స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు లోపలికి. మనం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం నడుచుకుంటూనే, లోపల ఎటువంటి ట్రాన్స్పోర్టు ఉండదు. ఇక్కడైతే మనం ఎంటర్ అయిపోయాము. ఇక్కడ చూడండి, మీకు అన్ని చెట్లే కనిపిస్తున్నాయా? కాదండి, అక్కడ బొమ్మలు ఉన్నాయి. ఆ బొమ్మలు అయితే నాకు వీడియోలు రావట్లేదు. ముందైతే బొమ్మల దగ్గర వరకు మనకి ఎంట్రీ ఉండిందంట. ఇప్పుడు ఏదో రెనోవేషన్ వర్క్ జరుగుతుందని చెప్పి ఇక్కడంతా రోప్ టై చేశారు. సో నేను ఇక్కడ నుంచే బ్యాక్ సైడ్ విజువల్స్ మాత్రమే ఉన్నాయి బొమ్మలవి. ఇక్కడ బొమ్మలు ఎలా ఉన్నాయంటే చాలా రియలిస్టిక్గా ఉన్నాయి. ఒక మనిషిని పక్కన నిలబడి చూస్తే ఎలా ఉంటుందో అలాగే ఉన్నాయి. అంటే సేమ్ లైక్ శిల్పారామం, కానీ ఇక్కడ థీమ్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. మనకి శిల్పారామంలో లిమిటెడ్గా చూస్తాము. రంగోలీ గార్డెన్స్లో ఏంటంటే ప్రతి ఒక్కటి డీటెయిల్డ్గా ఉందన్నమాట. 80స్లో ఇలా ఉండేవి షాప్స్, క్లినిక్స్ ఇలా ఉండేవి. చాలా బాగుందండి. ఇలాంటి ప్లేసెస్కి మనం విజిట్ చేయాలనుకుంటే వీక్ డేస్లో విజిట్ చేస్తే మాత్రం the best ఎక్స్పీరియన్స్ని అయితే మనం చూడొచ్చు. వీకెండ్స్లో క్రౌడ్లో మనం ఎక్కువ ఎక్స్ప్లోర్ చేయలేము. సో వీక్ డేస్ అయితే మనకి క్రౌడ్ తక్కువ ఉంటుంది. మనం చూడాలనుకున్నవి కూడా చాలా క్లియర్గా అయితే చూడొచ్చు. ఇక్కడ నేను అదే చెప్తున్నా, రోప్ వేశారు, రెనోవేషన్ జరుగుతుంది అని చెప్పి. ఇక్కడ చెరీబాబు ఫిట్ చెక్ చేసుకుంటూ ఉన్నాడు. మొత్తం బ్లూనే తీసుకున్నాడు ఆ రోజు. హ్యాట్, షర్ట్, ప్యాంట్, స్లిప్పర్స్ అన్నీ. తను కెమెరా ఒకటి తెచ్చుకున్నాడు. నేను వీడియో షూట్ చేస్తుంటే తనేమో ఫోటోస్ షూట్ చేసుకుంటూ ఉన్నాడు ఆయన కెమెరాలో. ఇప్పుడైతే మనం రంగోలీ గార్డెన్స్కి టికెట్ తీసుకోవడానికైతే వచ్చాం. ఇక్కడ టికెట్ ఇచ్చే కౌంటర్ చూసారా? సేమ్ హట్ లాగా మనకి ఇక్కడ నుంచి థీమ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ వీక్ డేస్లో ఒక టికెట్ ప్రైస్, వీకెండ్స్లో ఒక టికెట్ ప్రైస్. వీక్ డేస్లో ఎలా ఉంటుందంటే అడల్ట్స్కి 150, చిల్డ్రన్కి అయితే 100. అదే వీకెండ్స్ అయితే అడల్ట్కి 200, చిల్డ్రన్కి 100 రూపీస్. వీకెండ్స్లో కాస్టే మనకి గవర్నమెంట్ హాలిడేస్ అయితే వస్తాయి కదండి, ఇండిపెండెన్స్ డే ఇలాంటి టైంలో కూడా వీకెండ్స్లో ఉండే టికెట్ ప్రైజే ఉంటుంది. ఇక్కడ మీరు సైడ్ చూసారంటే మనకి స్టార్టింగ్లోనే ఈ మేకలు, ఆవులు, బఫెలోస్ ఇవన్నీ ఉన్నాయి. సో అవన్నీ ఒకసారి మీకు చూపిద్దామని నేను షూట్ చేస్తున్నాను. అక్కడ కుక్క కనిపిస్తుంది కదండి, అది కూడా ఎంత రియలిస్టిక్గా ఉందంటే అక్కడ ప్రతి ఒక్క డీటెయిలింగ్ అంత బాగుంది అక్కడ. మనం ఒక విలేజ్లోకి ఎంటర్ అయినప్పుడు ఎలా అయితే మనకి ఆవులు, బఫెలోస్, ఈ గోట్స్ అన్నీ కనిపిస్తాయో, సేమ్ మనం రంగోలీ గార్డెన్లో ఎంటర్ అయ్యేటప్పుడు కూడా లెఫ్ట్ సైడ్ అంతా కౌస్, బఫెలోస్, రైట్ సైడ్ అంతా గోటు అన్నీ ఇవే ఉన్నాయి. ఇక్కడ మనం టికెట్ అయితే సబ్మిట్ చేస్తే వాళ్ళు మనకి టై చేస్తారు టోకెన్. ఇది మన రంగోలీ గార్డెన్ ఎంట్రీ. ఈ ప్లేస్లో అయితే పిల్లలు గోళీలు ఆడుతున్నారండి. నేను కూడా ఆడాను అని మా పిల్లలకైతే చెప్తూ ఉన్నాను. అప్పట్లో గోళీలు చాలా ఫేమస్ కదండి, మీలో కూడా చాలామంది ఆడుంటారు. ఇటు సైడ్ వచ్చేసి వాళ్ళు పులి మేక అని ఆట ఉంటుంది కదండి, ఆ ఆట అయితే ఆడుతున్నట్టుగా సెట్ చేశారు. నేను అక్కడ మనిషి గురించి చెప్తున్నా, చాలా అసలు చూడ్డానికి ఒక మనిషి కూర్చొని మాట్లాడుకుంటూ సరదాగా కూర్చొని గేమ్ ఆడుకుంటూ ఎలా ఉందో అలా ఉన్నాయి. మనకైతే ఆ బొమ్మల్ని టచ్ చేసేకి అలో లేదు. అక్కడ వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారనమాట, టచ్ చేస్తే 500 రూపీస్ ఫైన్ అని చెప్పి. అందులోనూ మనకు అందవండి, చాలా బొమ్మల వరకు అందవు. కొన్ని బొమ్మలు అయితే పిల్లలకి కూడా అందేంత డిస్టెన్స్లోనే ఉన్నాయి. ఇక్కడ ఉండే బొమ్మలన్నీ ఏం అందవు. ఇక్కడ చూడండి, అప్పట్లో ఉంటుంది కదండి హౌస్, ఆ హౌస్లో వరండా అంటారు కదా, అలా కూర్చొని ఉన్నారు ఆ తాత. ఇక్కడ ఒంగుడు దూకుడు ఆట అంటారు కదా, నాకు కరెక్ట్గా తెలియదు అది. ఆ ఆట ఆడుతూ ఉన్నారు పిల్లలు. నేను చెరిబాబుకు చూపిస్తూ ఉన్నా అక్కడ, మేము అప్పట్లో ఆడేవాళ్ళము అని చెప్పి. ఇదైతే అప్పట్లో క్లినిక్ అండి, అంటే హాస్పిటల్. 80s టైంలో పుత్తూరు కట్ట అంటారు కదా ఇప్పుడు, అలాంటి హాస్పిటల్ అది. దాని పక్కనే రేషన్ షాప్, సరుకుల అంగడి అక్కడ. అప్పట్లో ఏమేమి ఉన్నాయో అన్నీ పెట్టారు అక్కడ. ఇది వచ్చేసి టైలర్ షాప్ ప్లస్ ఇంకొకటి ఏదో ఉందండి అక్కడ, నేను సరిగా చదవలేదు. ఇది టైలర్ షాప్, ఆ పక్కనే హౌస్ అన్నమాట, అప్పట్లో హౌస్. ఇది వచ్చేసి గోల్డ్ స్మిత్ హౌస్, బంగారు తయారు చేస్తారు కదా వాళ్ళ హౌస్. సో అక్కడ తాత కూర్చున్నారు. ఇక ఇదంతా షాప్, అటు సైడ్ ఏమో వాళ్ళ హౌస్. అక్కడ అవ్వ కూర్చోవడం, పక్కనే ఒక కుక్క కూడా కూర్చొని ఉంది చూడండి. ఇది వచ్చేసి బ్రాహ్మణ హౌస్ అంట, అంటే వేదాలు అవన్నీ నేర్చుకుంటారు కదా ఆ హౌస్, బ్రాహ్మిన్స్ హౌస్ అంట ఇది. అప్పట్లో వేదాలు అవన్నీ అక్కడ కూర్చున్నారు చూడండి, వాళ్ళు అవన్నీ నేర్చుకుంటూ ఉన్నారు అక్కడ. ఇదేమో మ్యాంగ్లూరు హౌసెస్ అని అక్కడ మెన్షన్ చేశారు. ఒక న్యూలీ మ్యారీడ్ కపుల్ ఇంట్లోకి వచ్చేటప్పుడు ఎలాంటి సందడైతే ఇంట్లో ఉంటుందో ఆ థీమ్ని వీళ్ళు ఇక్కడ రీక్రియేట్ చేశారు. ఒక అమ్మాయిని సైడ్ నిలబెట్టడం, మరి అక్కడ పిల్లలకు ఒక పక్కన కూర్చొని ఆడుకుంటూ ఉండడం, అమ్మాయి ఏమో బాబుని ఎత్తుకొని రావడం. ఒక నార్మల్గా మ్యారేజ్ జరిగితే ఆ ఇంట్లో ఆ సందడి ఉంటుంది కదండి, ఆ సందడినే వీళ్ళు ఇక్కడ ఒక థీమ్గా సెట్ చేశారు. న్యూలీ మ్యారీడ్ కపుల్ అదిగోండి లోపలికి వస్తారు కదా మనకి ఇంట్లో వచ్చేటప్పుడు ఆ సీన్ అన్నమాట ఇక్కడ ఈ హౌస్లో.
దీని నెక్స్ట్ పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. స్కిప్పింగ్ చేత్తో పట్టుకొని తిరుగుతూ ఉంటాం కదా! అప్పట్లో మేము భలే ఫాస్ట్‌గా తిరిగేవాళ్ళము. ఇదొచ్చేసి మార్వాడి షాప్. మనకి ఏదైనా డబ్బులు కావాలన్నా అప్పట్లో అలా ఉండేదన్నమాట. అందరి దగ్గర డబ్బులు ఉండేది కాదు. వాళ్ళ బంగారు అలాంటిది ఏమన్నా వాళ్ళకి ఇస్తే అప్పుడు మనకి మనీ ఇచ్చేవాళ్ళు. ఆయనైతే నిజంగా వచ్చి మార్వాడి షాప్‌లో డబ్బుల కోసం కూర్చుంటారు కదండీ! అంత దీనంగా కూర్చున్నారు. అంటే ఆ బొమ్మ అలా ఉంది అని చెప్తూ ఉన్నాను మీకు వీడియోలో. ఇదొచ్చేసి పిల్లలు పక్కన ఎద్దుల బండి మీద ఆడుకుంటూ ఉండే ఆ సీన్. అప్పట్లో అంతే కదండీ, ఎద్దుల బండ్లు అన్నీ ఇవే ఎక్కువ. ఇదొచ్చేసి మనకి ఇంట్లో ఆవులు కట్టేస్తారు కదా! అప్పట్లో ఇంట్లో ఎలా ఉండేదంటే ఆవులు ఇవన్నీ ఇంట్లోనే ఉండేటివి. నెక్స్ట్ ఆ థీమ్ కూడా వస్తుంది, అది చూపిస్తా. ఇదేమంటే ఇద్దరు పిల్లలు కూర్చొని ఆడుకుంటూ ఉన్నారు కదా! వాళ్ళ డ్రెస్సింగ్ అప్పుడు సేమ్ మాది డ్రెస్సింగ్ లాగే ఉంది. లంగా, జాకెట్. అప్పట్లో డ్రెస్సింగ్ అదే కదండీ మనకు. పిలకలన్నీ పైకి ఇట్లా రిబ్బన్ కట్టేసి అచ్చిందరాళ్ళు ఆట ఆడుకోవడం అలా ఉన్నిందని చెప్తూ ఉన్నా. ఇదొచ్చేసి ఆయన ఊరి పెద్ద అనుకుంటా. అకౌంటెంట్‌తో ఏదో డబ్బుల గురించి మాట్లాడుతూ ఉన్నారు అని నేను అనుకుంటున్నా అక్కడ. మా హౌస్ కూడా ఇలాగే ఉండేదండి. పైన మౌల్డింగ్‌కి స్తంభాలు, ఆ డిజైన్స్. అప్పట్లో హౌస్ అంటే చాలు ఫుల్ ఫోటోస్, ఫోటోస్, ఫోటోస్ ఉండేవి. పైన మొత్తం తగిలించుండేవాళ్ళు. దాన్ని కూడా అక్కడ చూశాను నేను. నేను ఇందాక అన్నట్టు అప్పట్లో హౌసెస్‌లోనే హాఫ్ హౌస్ వచ్చేసి కౌజ్, బఫెల్లో వాటి ఫుడ్ అన్నీ ఉండేవి. మిగతా సగంలో మనకి కిచెన్, హాల్, బెడ్రూమ్స్ ఇవన్నీ వచ్చేవి. చూడండి అక్కడ కిచెన్ సెట్ అప్పుడంతా కట్టెల పొయ్యిలే కదండి. అక్కడ ఉంది చూడండి కట్టెల పొయ్యి. ఈ పిల్లలకి ఉయ్యాల, అప్పట్లో ఉయ్యాలలు. బాబు ఏడుస్తుంటే ఆమె ఎత్తుకుంటూ ఉంది. అక్కడ ఏంటంటే మనకి రియల్‌గా బాబు ఏడ్చే సౌండ్ అయితే అక్కడ పెట్టారనమాట రంగోలీ గార్డెన్స్‌లో. మనకు ఆ సౌండ్ కంటిన్యూస్‌గా వస్తూనే ఉంటుంది. ఆ ఇంట్లో ఎంటర్ అయినప్పటి నుంచి ఆ సౌండ్ కంటిన్యూగా ఉండనే ఉంది. మనం ఆ ఇంట్లోంచి బయటికి రాగానే ఇక్కడ పిల్లల స్టాచ్యూస్ అయితే ఉన్నాయి. టైర్ ఆట అంటారు కదా, టైర్ని పట్టుకొని కట్ట తీసుకుంటా తిరుక్కుంటూ ఉండేదన్నమాట, ఆ టైర్ని తిప్పుకుంటూ. మా పాపతో నేను అప్పట్లో నేను ఆడిన ఆటల గురించి చెప్తూ ఉన్నా. టైర్ ఆట, కోతికొమ్మచ్చి ఇవన్నీ మేము అప్పట్లో చాలా ఆడేవాళ్ళం. మా టైం పీరియడే చాలా బాగుండింది. గర్ల్స్‌కి సేఫ్టీ కానీ అప్పట్లో ఇన్ని భయాలు ఇంత లేదండి. మా మమ్మీ వాళ్ళైతే బాగా ఆడుకోవడానికి వదిలేసేవాళ్ళు. ఇప్పట్లో ఆడపిల్లల్ని బయటకు వదిలి ఆడుకోనికి పంపించాలన్నా కూడా అంత భయం ఉంది. సరేలేండి, ఇప్పుడు మనకు దాని గురించి ఎందుకు కానీ ఇదైతే వాష్రూమ్ అనమాట. పిల్లలకి స్నానం చేయించాలంటే అప్పట్లో అలా తొట్టిలాగా ఉండేది. ఆ తొట్టిలో కూర్చోబెట్టి పిల్లలకి స్నానం చేయించేది. నేనేం చెప్తున్నానంటే అక్కడ ఉంది చూడండి, డోర్కి వేశారు కదా, ఆ డిజైన్స్ అప్పుడు ప్రతి ఒక్క ఇంట్లో ఉండేవాళ్ళు అనమాట. మా ఇంట్లో కూడా ఉండింది. White colour, baby pink colour నాకు చాలా బాగా గుర్తుంది. అది సొంతంగా హ్యాండ్తో కుట్టిండే డిజైన్ అని చెప్తూ ఉన్నా. ఇది ఒక టైప్ ఆఫ్ హౌస్. ఇందాక చూసిన హౌస్ ఒకటి, ఇలా 3-4 హౌసెస్ ఏమో ఉన్నాయి సపరేట్ సపరేట్గా.
అలా ఒక్కొక్క థీమ్‌కి ఒక్కొక్క హౌస్ అన్నట్టు. ఇది కూడా ఎంట్రీ మన ఒక హౌస్‌కి. ఇది కూడా సేమ్ అలాగే ఉంది. ఒక పక్కన కౌజ్ అవి ఉన్నాయి. ఇంకొక పక్కన పిల్లలు చదువుకోవడము, జల్లెడ ఆడించడము, ఇంటి పెద్ద మనిషి అక్కడ కూర్చొని ఉన్నారు చూడండి. గంపలు చూడండి, బఫెలోస్ ఆమె వచ్చి పాలు తీసుకుంటూ ఉందన్నమాట బఫెలోస్ దగ్గర నుంచి. అది కూడా ఎంత రియలిస్టిక్‌గా ఉంది చూడండి. మీకు అక్కడ చూస్తే అర్థమవుతుంది. నిజమా అనుకునేలాగున్నాయి అక్కడ బొమ్మలు కానీ, వాళ్ళు సెట్ చేసిన విధానం కానీ. మరి ఇది ఇంటి బయట సామాన్లు కడుక్కోవడానికి, ఇంకా కొన్ని బఫెలోస్ అలా కట్టుకోవడానికి ఆ స్పేస్. ఇది వచ్చేసి మన ఊర్లో ఒక వీధి నుంచి ఇంకొక వీధికి పోతే ఎలా ఉంటుంది అలా ఉంటదన్నమాట. ఇప్పుడు మనం ఒక స్ట్రీట్ అయిపోయింది, ఇంకో స్ట్రీట్కి ఎంటర్ అయ్యాము. ఇక్కడ వచ్చి బఫెలోస్, కౌజ్ అక్కడ బయటే ఉంటాయి కదా. ఈ హౌస్ వీళ్ళు ఏం చేస్తారంటే పరుపులు అన్ని కుట్టేవాళ్ళు. నెక్స్ట్ వీవర్స్ హౌస్ అండి. వీవర్స్ అంటే నేసేవాళ్ళు. పట్టు చీరలు ఇవన్నీ నేస్తారు కదా, అవి మగ్గాలు, బోట్లు చుట్టడం, రేషము. నేను ఎందుకు ఇక్కడ అంత నవ్వుతున్నానంటే మేము వీవర్స్ అండి. మేము చిన్నప్పటి నుంచి మగ్గాలు, బోట్లు చుట్టడం ఇవన్నీ దగ్గరుండి చూసిన వాళ్ళము. సో అందుకని అక్కడ అది చూడగానే ఓ ఇది మనది కదా అని స్మైల్ అన్నమాట. మా అమ్మ వాళ్ళ ఊరైతే ధర్మవరం. సో ధర్మవరం అంటేనే మనకు గుర్తొచ్చేది పట్టు చీరలు, చీరలు మంచి ఫేమస్ కదా. సో అలా అయి మాకు మగ్గాలంటే మంచి ఐడియా. That మేము వీవర్స్ కాబట్టి ఇంకా చిన్నప్పటి నుంచి చూసింటాం మగ్గాల గురించి, ఆ రేషం ఎలా చేస్తారు ఏంటి ఇవన్నీ నాకు తెలుసు ఎలా చేస్తారు అని చెప్పి. ఇది వచ్చేసి టబ్ హౌస్ అంట. నేను స్టార్టింగ్లో చెప్పాను కదండి ఇలాంటివి 3-4 హౌసెస్ ఉన్నాయని చెప్పి, దాంట్లో ఇది ఒక హౌస్. టబ్ హౌస్ అంటే ఏం లేదండి, పైనుంచి డైరెక్ట్ ఎయిర్, రెయిన్ అంతా డైరెక్ట్ అనమాట, న్యాచురల్గా వస్తుంది. మనకి అక్కడ చూపిస్తున్నట్టు పైనుంచి వాటర్ పడితే కింద అక్కడ ఉంది కదా పిల్లలకి స్నానం చేపిస్తారు, అక్కడ వర్షం అట్లాగే పడేదంట. అక్కడే హోల్ ఉంటుంది, అక్కడ నుంచే వాటర్ అయితే బయటికి వెళ్ళిపోతాయి. న్యాచురల్ ఎయిర్, రెయిన్ మనకంతా ఆ టబ్ హౌస్లో పైనుంచే వస్తూ ఉంటుంది. అక్కడ కూడా సేమ్ అండి, పిల్లలు చదువుకుంటూ ఉన్నారు, జల్లెడ పట్టే వాళ్ళు. ఇవి ఉట్టి, అప్పట్లో ఫ్రిడ్జులు ఉండేవి కాదు కదా, ఏదైనా చేస్తే ఉట్టిలో కట్టేవాళ్ళు అనమాట. సో ఆ ఉట్టి. ఇప్పుడు మనం చూసేది గానుగ ప్రాసెస్ అండి. ఎద్దును కట్టేసి తిప్పుతూ ఉంటారు కదా, కంప్రెస్డ్ ఆయిల్ అంటారే, ఆ ఆయిల్ని తీయడం ఇలా చేస్తారు. ఆ హౌస్ ఇది. ఇలా మనకు ఒక్కొక్క థీమ్కి ఉన్నాయి. పిడకలు, పేడ పిడకలు అంటారు కదా, ఆ పేడ పిడకలు అక్కడ ఉన్నాయి. వీళ్ళు వచ్చేసి కమ్మిడీలు చేస్తారు కదా, మనకి పెద్ద పెద్ద జంకాలాలు, కమ్మిడీలు బ్లాక్ కలర్వి వస్తాయి కదా, అలాంటివి రెడీ చేసే వాళ్ళ హౌస్ ఇది.
అక్కడ మీరు చూసినారంటే అక్కడ ఉంది చూడండి, అదే కమ్మిడీలు అంటే. ఒకవేళ తెలియకపోతే అవి అక్కడ ఉంది చూడండి. పోస్ట్ మ్యాన్ పోస్ట్ ఇవ్వడానికి వస్తున్నారు. అప్పట్లో లెటర్స్, టెలిగ్రామ్స్ అన్నీ ఇవే కదా. ఇప్పుడంటే వాట్సాప్, ఫోన్స్ అట్లా డెవలప్ అయిపోయింది. మా టైంలో అయితే అప్పుడు పోస్ట్ ఆఫీస్ నుంచి వస్తే పోస్ట్ వస్తుంది, టెలిగ్రామ్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఆమె రాగితో చేస్తూ ఉంది ఫుడ్ పిల్లలకి, చాలా బలం అని చెప్తూ ఉన్నా. అదిగో ఈ హౌసు ఐరన్ షాప్, బట్టలు ఉతికిన తర్వాత ఐరన్ చేస్తారు కదా, వాళ్ళ హౌస్. అక్కడ ఐరన్ చేస్తూ ఉన్నారు. ఇదిగోండి గాడిదలు బట్టలన్నీ మోసుకొని మోసుకొని వస్తూ ఉన్నాయి. ఇప్పుడు పిల్లలకి తెలియాలంటే డాంకీ, అప్పుడు గాడిదలు అలా ఉండేవి. ఇప్పుడు గాడిదలు అసలు ఎక్కడో చూస్తున్నామండి, చాలా రేర్. అది కూడా పల్లెల్లో అట్లయితే కనిపిస్తున్నాయి, సిటీస్లో అంతా చూడలేదు. ఇప్పుడు జనరేషన్ పిల్లలైతే డాంకీస్ని చూస్తున్నారా లేదా అని కూడా వాళ్ళకే డౌట్, ఏంటిది అని అడుగుతారు. అప్పట్లో అయితే కనిపించేవి కానీ ఇప్పుడైతే చాలా రేర్గా కనిపిస్తాయి డాంకీస్. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి బొమ్మలు తయారు చేస్తారు కదా, వాళ్ళ హౌస్, చెక్క బొమ్మలు ఇలాంటివన్నీ రెడీ చేస్తారు కదా, వాళ్ళ హౌస్. వుడ్డుతో చేసే టాయ్స్ ఉంటాయి కదా, వాళ్ళ హౌస్ ఇది. వాళ్ళ మేకలు, అప్పట్లో ప్రతి ఒక్క ఇంటికి మేకలు కానీ ఆవులు, బఫెలోస్ ఇలా ఉండేవి. సో ఎవరింటికి వాళ్ళు వాటికంటూ సపరేట్గా షెడ్ వేయడము అలా చేసేది. ఇక్కడ వచ్చేసి కుండలు చేస్తారు కదా, మట్టి కుండలు. ఇప్పట్లో అయితే మళ్ళీ ఆ ట్రెండ్ వస్తుందండి, మట్టి కుండల్లో తింటే చాలా హెల్దీ, నాన్ స్టిక్లో తినకూడదు, అల్యూమినియంలో తినకూడదు అని చెప్పి. సో ఆ కుండలు చేసే వాళ్ళ హౌస్ అది. అక్కడికి వెళ్ళినాక చూస్తే అర్థమవుతుంది, అప్పుడు చేసే బిజినెస్లో ఒకరికొకరికి కాంపిటీషన్ లేదండి. ఒకరు అది చేస్తున్నారు అంటే ఓకే అనుకునే వాళ్ళు తప్పించి, వాళ్ళకి అది జరుగుతుంది, అయ్యో మనం కూడా అది పెడితే మనకు కూడా బాగా జరుగుతుంది. ఇప్పుడున్నంత కాంపిటీషన్ అప్పుడు లేదు. ఏదో ఇంటికి ఒక పని అలా చేసుకుంటూ గడిచిపోయేది. కానీ ఒక్క విషయం అయితే ఖచ్చితంగా చెప్తాను, ఇప్పుడున్నంత పాపులేషన్ కానీ పొల్యూషన్ కానీ ఆ టైంలో ఉండేది కాదు. సో కాబట్టి లైఫ్స్ అనేది చాలా ప్రశాంతంగా గడిచేది. ఇప్పుడు చిన్నపిల్లోడి దగ్గర నుంచి కూడా టెన్షన్లే అనమాట. ఎగ్జామ్స్ ఉన్నాయి, చదువుకోవాలి, ఏ ఏజ్కి తగిన టెన్షన్స్ వాళ్ళకు ఉన్నాయి. కానీ మా టైం అలా కాదండి, మాకు కూడా స్కూల్ ఉండేది, అన్నీ ఉన్నాయి. కానీ ఇప్పుడున్నంత టెన్షన్ లైఫ్ అయితే కాదు, కొంచెం పీస్ఫుల్గా జరిగింది. ఇది స్కూల్ అండి. మా టైంలో సేమ్ ఇలాగే ఉండేవి స్కూల్స్. సార్ ఏమని అడిగితే నేను చెప్తా నేను చెప్తా అని ఇదయ్యే వాళ్ళము. అప్పుడు మాకు స్కూల్స్ అంటే ఇప్పుడులాగా పెద్ద పెద్ద బిల్డింగ్స్లో అలా కాదు, ఒక చిన్న హౌస్ లాగే ఉంటుంది అది కూడా. ఏమంటే స్కూల్. దాని తర్వాత గవర్నమెంట్ స్కూల్స్ ఇలా అన్నీ ఉన్నాయి. ఆ టైంలో అవే స్కూల్స్ అనమాట. ఇంకా ఉన్నాయి కానీ మ్యాక్సిమం గవర్నమెంట్ స్కూల్స్నే ప్రిఫర్ చేసేవాళ్ళు. ఇది వచ్చి రచ్చబండ, ఊర్లలో జరుగుతాయి కదా, పెద్ద మనుషులంతా కూర్చొని పంచాయతీలు చేస్తారు కదా, ఆ రచ్చబండ. ఇది వెల్.
అప్పట్లో బావిలో నుంచి వాటర్ మనం తీసుకొని ఇంటికి తీసుకెళ్ళే వాళ్ళు, కట్టెలు కొట్టుకునే వాళ్ళు, ఇలా ఎక్కువ చూస్తామండి పల్లెల్లో. మనకి ఇప్పుడంటే ట్యాప్స్లో తిప్పేస్తే వస్తున్నాయి, కానీ అప్పట్లో అయితే బావిల దగ్గరికి వెళ్ళి వాటర్ తీసుకొని రావాలి. కట్టులు కొట్టుకొని వచ్చి కూడా వెళ్తూ నిన్నారు. ఆవుల్ని తినిపించడానికి, ఆవుల మేత వేయించడానికి అలా అంతా తీసుకొని వెళ్ళేవాళ్ళు.
చేపలు అమ్ముకునే వాళ్ళు, కట్టెలు అమ్ముకునే వాళ్ళు, ఇలా రకరకాల బిజినెసెస్ అయితే ఉన్నాయి అప్పటి నుంచి. మా బాబు అన్నిటిని చూస్తూ ఒక డౌట్ అయితే అడిగాడు అనమాట. అప్పట్లో మీకు చికెన్ మటన్ ఇవంతా లేవా, ఎక్కడే కానీ చికెన్ షాప్ మటన్ షాప్ లేదు అని అడుగుతున్నాడు. ఈయన అక్కడ పిగ్గుని చూసి అమ్మ పెపా పిగ్ పెపా పిగ్ అంటున్నాడు. ఇప్పుడు కిడ్స్కి అయితే అదే కదండి తెలుసు, పిగ్ అంటే తెలీదు, పెపా పిగ్ ఇలా కార్టూన్స్ అయితే
అంతే అనుకుంటున్నారా? పార్ట్ 1 ఆఫ్ రంగోలీ గార్డెన్స్ అండి ఇది. నేను పార్ట్ 2 వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను, don't miss it. Part 2లో మనం ఎగ్జైటింగ్ థింగ్స్ చాలా చూస్తాము. సో ప్లీజ్ మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము వీడియో ఇలా పెట్టగానే మీకు నోటిఫికేషన్ అలా వచ్చేస్తుంది. Thanks for watching.